నెల్లూరు జిల్లా ఉదయగిరిలో శ్రీ వెంగమాంబ బ్రహ్మోత్సవాల్లో పాల్గొన్న టీడీపీ సీనియర్ నేత సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి జగన్పై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. జగన్మోహన్ రెడ్డి నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు గెలుస్తామన్న మాటలే నాగమల్లేశ్వరరావు వంటి యువకుడిని అప్పులు చేసి బెట్టింగ్కు దింపి ప్రాణాలు కోల్పోయేలా చేశాయని ఆరోపించారు. ఈ ఆత్మహత్యకు తమ కూటమి కారణమని జగన్ చేస్తున్న దుష్ప్రచారం శోచనీయమన్నారు. సీఎం హయాంలో రాష్ట్రాన్ని బీహార్గా మార్చారంటూ సంచలన ఆరోపణలు చేశారు. జగన్ పర్యటనలో పోలీసులు సైతం ఆర్డర్ పాటించకుండా రౌడీ మూకలుగా వ్యవహరిస్తున్నారని విమర్శించారు. బెట్టింగ్లో చనిపోయిన వారికి విగ్రహాలు పెడతావా అంటూ జగన్ను ప్రశ్నించారు. అమరరాజ సంస్థను రాష్ట్రం నుంచి తరిమేయడం, సగం డైరీలను నాశనం చేయాలన్న కుట్రలో ఆల్ పాయింట్ డిస్ట్రక్టివ్ రూల్ అని మండిపడ్డారు. జగన్ చేసిన ఆస్తులు విధ్వంసం కొండవీటి చెంతాడును తలపిస్తోందని ఘాటు వ్యాఖ్యలు చేశారు.
పోలీస్ రిస్ట్రిక్షన్స్ నీకేం లెక్కలేదా? లా అండ్ ఆర్డర్ అవసరం లేదా? అంత బరి తెగించి నువ్వు ప్రదర్శన చేస్తావా? నీ వెనక రౌడీ మూక వాళ్ళు పెట్టిన ప్లే కార్డ్స్ ఏంటి? రఫ రఫ ఆడిస్తాం, నరికేస్తాం, తొక్కేస్తాం. నువ్వు అసలు ఒక చీఫ్ మినిస్టర్గా ఎట్టయినా అర్థం కావటంలా. ఇది బీహార్ మేలైపోయింది నీ నీ ఐదేళ్లలో. నువ్వు ఇంకా అదే రాజ్యం అనుకుంటున్నావు. ఒక్క మాట, నేను ఒకటే ఒక స్ట్రైట్ క్వశ్చన్. రెండు వేల ఇరవై నాలుగు జూన్ తొమ్మిదో తేదీ చీఫ్ మినిస్టర్ ఎవరు? ఎవరు సీఎం? ఇప్పుడు ప్రస్తుతం పులివెందుల ఎమ్మెల్యే చంద్రబాబు నాయుడు కాదు. చంద్రబాబు నాయుడు జూన్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ఆయన ముఖ్యమంత్రి. జూన్ నాలుగో తేదీ రిజల్ట్ వచ్చింది. ఆయన బెట్టింగ్లు కట్టాడు. ఎవరు ఎవరిని నమ్మి కట్టాడు? నిన్ను నమ్మి కట్టాడు. నీ వైసీపీ కార్యకర్త. నువ్వు why not one seventy five అంటే నమ్మి డబ్బులు పోగొట్టుకున్నాడు, ఆత్మహత్య చేసుకున్నాడు. నేను ఒక్కటి అడుగుతున్నా, పోలీస్ హరాస్మెంట్ అన్నావు. పోలీస్ ఏమన్నా అతన్ని జైలుకి పంపించాడా? అక్రమంగా అరెస్ట్ చేశారా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అసలు లా అండ్ ఆర్డరు, శాంతి భద్రతలు ఉండాలని నువ్వు కోరుకోవటంలే. కడప ఫ్యాక్షనిజం రాష్ట్రం అంతా తేవాలని చెప్పి కోరుకుంటున్నావు. నీ కడుపు మంట. నీ పదకొండు సీట్లు ఇచ్చినా బుద్ధి రాలే. ఇది దుర్మార్గం ఇది. ఆ ఆఖరణ అక్కడ అన్నమయ్య ప్రాజెక్ట్ కొట్టుకోపోతే దాదాపు యాభై మంది. నువ్వు చీఫ్ మినిస్టర్గా పైన హెలికాప్టర్లో తిరిగావు. చంద్రబాబు నాయుడు గారు మేము వాళ్ళ మధ్యలోకి పోయినాం, జనం మధ్యలోకి పోయినాం. భువనేశ్వరమ్మ ప్రతి కుటుంబానికి ఒక లక్ష రూపాయలు ఇచ్చింది భువనేశ్వరమ్మ ట్రస్ట్ నుంచి. నీకు అటువంటివి లేవు. శాంతి భద్రత నీ టైంలో దుర్మార్గాలకి నెలవైపోయింది, అరాచక ఆంధ్రప్రదేశ్ అయిపోయింది. అటువంటి వాడివి ఇప్పుడు ఇది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అరాచకం. నాగమల్లేశ్ నాగమల్లేశ్వరరావు నువ్వు ముఖ్యమంత్రి ఉంటే, నువ్వు హోప్ ఇస్తే నూట డెబ్బై ఐదు మనం గెలుస్తున్నామంటే బెట్టింగ్లు కట్టి రెండు వేల తొమ్మిది నువ్వు ముఖ్యమంత్రిగా, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు.